అద్దంకి పట్టణంలో జోరున వాన, జోరు వర్షంలోనూ ఆగని పింఛన్ల పంపిణీ, సంతోషం వ్యక్తం చేస్తున్న పింఛనుదారులు. రాష్ట్ర వ్యాప్తంగా శనివారం నాడు పింఛన్లు పంపిణీ చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో అద్దంకి శాసనసభ్యులు, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఆదేశాలతో పురపాలక సంఘ అధికారులు అద్దంకి పట్టణంలో పింఛన్ల పంపిణీకి ఏర్పాట్లు చేశారు. పట్టణంలో జోరున వర్షం కురుస్తున్నప్పటికీ టీడీపీ కౌన్సిలర్లు మరియు కూటమి నేతల చొరవతోటి పింఛన్దారులకు సవ్యంగా పింఛన్ల పంపిణీ కార్యక్రమం మొదలైంది. 12వ వార్డులో టీడీపీ కౌన్సిలర్ అత్లూరి రమేష్ నేతృత్వంలో కూటమి నాయకులు ఇంటింటికి వెళ్లి పింఛన్లను పంపిణీ చేశారు. 1వ తారీఖు రావాల్సిన పింఛన్ను 31 తారీఖే ఇవ్వడం, జోరు వర్షంలోనూ టీడీపీ కౌన్సిలర్లు, నాయకులు, సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వచ్చి పింఛన్లు అందించడం పట్ల పింఛన్దారులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, అద్దంకి నియోజకవర్గ శాసనసభ్యులు, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
మన ముఖ్యమంత్రి గారు 31వ తేదీ, రేపు ఆదివారం వచ్చింది కాబట్టి ముందు రోజే ఇవ్వమని ఆర్డర్ ఇచ్చున్నారు. సదరు ఆ ఆదేశాల మేరకు ప్రతి ఇంటింటికి వెళ్ళి అందరికీ 6,000 రూపాయలు, వికలాంగులకి 6,000 రూపాయలు ఇస్తున్నాము. గత ప్రభుత్వం 250, 250 అంటూ 5 సంవత్సరాలు పెంచున్నారు. కానీ మన నాయకుడు రాగానే ఒకేసారి 1000 రూపాయలు పెంచిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిదే. అలాగే ఇవాళ వర్షం పడుతున్నప్పటికీ కూడా ఇంటింటికి చక్కగా వాళ్ళు ఆదేశాల మేరకు 10 గంటలకల్లా అందరికీ చెందాలనే దృఢ నిశ్చయంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులది ఉన్నది. గత ప్రభుత్వంలో ఎంత ఇచ్చారు?
3,000.
ఈ ప్రభుత్వంలో?
4,000.
గత ప్రభుత్వం 5 సంవత్సరాలు 250, 250 ఏక పెంచుతుంది.
4,000.
ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక ఎంత ఇస్తున్నారు?
4,000.
ఆ? అలాగే ఇక్కడ మన అద్దంకి కాన్స్టిట్యూషన్ ఘనత మన
గొట్టిపాటి రవికుమార్ గారు.
అది.